కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ గారు నెల్లూరు నగరం నలభై మూడవ డివిజన్కి విచ్చేస్తున్న హఫీజ్ ఖాన్ గారికి స్వాగతిస్తూ మరి నెల్లూరు నగర వైసీపీ అభ్యర్థి అయిన మొహమ్మద్ ఖలీల్ గారి కోసం ప్రచారానికి ఇచ్చేయడం చాలా శుభ పరిణామమని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం, ముస్లిం మైనార్టీల బిడ్డల భవిష్యత్తు కోసం ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ కష్టపడుతూ డెబ్బై సంవత్సరాల తర్వాత ఒక సాధారణ ముస్లిం మైనార్టీ వ్యక్తిని అసెంబ్లీ అభ్యర్థిగా కేటాయించడం, ఆయన గెలిపించడానికి సర్వశక్తులా ఆయన స్వయంగా ప్రయత్నించడం ఇది చాలా శుభపరిణామమని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న యొక్క నిర్ణయాలు తీసుకుంటున్న నిర్ణయాన్ని ముస్లిం మైనార్టీలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని ముస్లిం మైనార్టీలకు దూరం చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కుట్రలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు నిన్న నలభై మూడవ డివిజన్ నెల్లూరుకు విచ్చేసి చాలా మందితో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక సమావేశంలో అబద్ధపు మాటలు, గతంలో నరేంద్ర మోడీ గారిని ఉగ్రవాదిగా చెప్పిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు విశ్వగురు అని నరేంద్ర మోడీని పొగడ్డం చాలా విడ్డూరంగా ఉందని అన్నారు. చంద్రబాబు నాయుడు గారిని చంద్ ముస్లింల పక్షాన కొంచెమైనా ప్రేముంటే వారు ఈరోజు నరేంద్ర మోడీ గారితో చేతులు కలిపి వారు చెప్పిన ప్రతిదాన్ని సమర్థిస్తానని హిందీలో ప్రసంగించడం చాలా దుర్మార్గమని, తెలుగుదేశం పార్టీలో ఉండే ఎంపీపీలు కూడా గతంలో పార్లమెంట్ సమావేశం పెట్టిన బీజేపీ ప్రభుత్వం సమావేశం బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ముస్లింల వ్యతిరేక బిల్లుని చంద్రబాబు నాయుడు గారి యొక్క ఎంపీలు కూడా సమర్థించడం మనం చూశామని ఆయన అన్నారు.
వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ నెల్లూరు నగరం నలభై మూడో డివిజన్ విచ్చేసిన సందర్భంగా నెల్లూరు వైసీపీ పార్టీ నగర అభ్యర్థి అయిన మొహమ్మద్ ఖలీల్ గారికి ప్రచారం కోసం విచ్చేయడం చాలా శుభపరిణామం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం గత ఐదు సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి మన రాష్ట్రాన్ని గాడి గాడిలో నడపడం జరిగింది. మరియు ఈరోజు మనకు ఒక మొహమ్మద్ ఖలీల్ అహ్మద్ గారు ఒక సామాన్యమైన వ్యక్తి, ఆయన సొంత ఇల్లు కూడా లేని పరిస్థితి. అలాంటి ఖలీల్ అహ్మద్ గారిని, ఒక సామాన్యమైన వ్యక్తిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే సీటు ఇవ్వడం నిజంగా ముస్లిం మైనార్టీలకి గర్వకారణమైన విషయం. మరియు ఈ మైనార్టీలు రాజకీయంగా అభివృద్ధి చెందే కోసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పూనుకున్న యొక్క నిర్ణయానికి మైనార్టీలు అందరూ హర్షిస్తున్నారు. మరియు ఈ ప్రతిపక్ష నాయకులు మైనార్టీలు ఏ విధంగా అనగదొక్కాలా, మైనార్టీ రాజకీయంగా అభివృద్ధి చెందకూడదు, వారికి సంక్షేమం అందకూడదు, వారి యొక్క పిల్లల భవిష్యత్తు బాగుపడకూడదని అనేక విధాల కుట్రలు పన్ని ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఈ ప్రభుత్వం యొక్క నీరుగార్చే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు జెండా వీధి నలభై మూడవ డివిజన్ కి విచ్చేసి ఎన్నో అబద్ధపు మాటలు, అబద్ధపు ప్రచారాలు చేసి వెళ్ళడం జరిగింది. ఇది ఎంత నీచకరమైన చర్య అంటే, ఈ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీల పక్షపాతిగా ఉండి మైనార్టీలకు ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఆరు అసెంబ్లీ స్థానాలు కేటాయిస్తే మరియు చంద్రబాబు నాయుడు గారు రెండు సీట్లకి పరిమితం చేశారు. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈ మైనార్టీలు ఏకపక్షంగా ఈ రోజు వైసీపీ పార్టీకి నిలబడి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మరిలా ఒకసారి ముఖ్యమంత్రి చేసుకునే దానికి పూనుకున్నారు. ఈ యొక్క నిర్ణయాన్ని ఏ విధంగా వీళ్ళు ఈ ఛేదించాలని, ముఖ్యమంత్రిగా చేసేదానికి అడ్డుకోవాలని అనేక విధంగా మైనార్టీలు ప్రబోల ప్రలోభాలకి ఆయన పెట్టడం జరుగుతుంది. మరి ఈ రోజు ముస్లిం మైనార్టీకి తెలియజేస్తున్నాం, మీరు వీరి యొక్క అబద్ధపు మాటల్ని, వీరి ప్రచారాన్ని నమ్మబాకండి. మన యొక్క సంక్షేమ అభివృద్ధి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మాత్రమే జరుగుతుంది. కావున దయచేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మన ఈ నెల్లూరు నగరానికి చేశారో, మొహమ్మద్ ఖలీల్ అహ్మద్ గారికి ఒక సామాన్యుడికి ఇక్కడ సీటు కేటాయించడం, ఆయన్ని గెలిపించడం మన యొక్క అందరి కర్తవ్యమని తెలియజేస్తున్నాను.